ఆహా అదృష్టం అంటే మీనరాశి వారిదే. మరొక 48 గంటల్లోనే వీరికి కలగబోయే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. మరొక 48 గంటల్లో మీనరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలు అన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుంది. ఇతరుల మాయమాటల ప్రభావము చాలా కాలం వీరి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. మీనరాశి వారికి ఈ సమయంలో అంటే మరొక 48 గంటల్లోనే వీరి జీవితం మొత్తం కూడా మారబోతూ ఉంది. వీరు మట్టి పట్టుకున్నా సరే బంగారమే కాబోతూ ఉంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. విజయ సిద్ధి ఉంటుంది. బుద్ధిబలంతో పనిచేసే అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుతారు. తోటి వారికి ఉపయోగపడే పనులను చేస్తారు. మీ మీ రంగాల్లో శ్రమకు తగిన ఫలితాలు కూడా ఉంటాయి. ఉత్సాహంగా పనిచేస్తే గొప్పవారు అవుతారు. అజాగ్రత్త వద్దు. కీలకమైన వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. అవసరానికి తగిన సహాయం కూడా అందుతుంది. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆధ్యాత్మికంగా మంచి ఫలితాలు ఉన్నాయి. ఇష్ట దైవారాధన మీకు చాలా మంచి చేస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆచితూచి అడుగేయాల్సి ఉంటుంది. ప్రారంభించబోయే పనులలో ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వీరు బంధుమిత్రులతో చాలా జాగ్రత్తగా మాటలు అనేవి మాట్లాడాల్సి ఉంటుంది. దుర్గాదేవిని పూజించడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి.
అసలు మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం ugadi rasi phalalu 2024 2025కి సంబంధించినటువంటి rasi phalalu చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4గా ఉంటాయండి. ఈ రాశికి చెందిన వారికి ముఖ్యంగా ఈ సమయంలో ఉద్యోగ విషయాల్లో పని మీద ఉత్సాహం కలగకుండా సరిగా పని చేయకపోవచ్చు. మీరు కుటుంబం, ఉద్యోగం తప్ప మరి ఏ ఇతర విషయాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వవద్దు. గుర్తింపు లేకుండా కాలక్షేపం చేయవలసి వస్తుంది. అయినా సరే ఓర్పు వహించండి. ప్రమోషన్ అందడం కష్ట సాధనం. మీరు సరైన జాగ్రత్తలు పాటించకపోతే అయిష్టమైనటువంటి స్థానానికి స్థానచలనం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు వ్యాపారులకు అనవసర విషయాల ద్వారా, అధికారుల యొక్క ప్రశంసల ద్వారా, గుమస్తాల ద్వారా కూడా ప్రతికూల స్థితులు రాగలుగుతాయి. మైత్రి భావం ప్రదర్శించండి. కుటుంబ విషయాలు చూస్తే ఎవరితోనూ కూడా మీకు మాట అనేది కలవదు. వీలైనంత వరకు కూడా చాలా మౌనంగా ఉండాల్సి ఉంటుంది. బంధుమిత్రుల విషయంగా ఎంత దూరంగా ఉంటే అంత మీకు మేలు జరుగుతుంది. కుటుంబంలోని పెద్దల యొక్క ఆరోగ్య విషయాలలో చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. పిల్లలు అభివృద్ధి విషయంలో అసంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది. అయితే మీ యొక్క జాగ్రత్తల కారణంగా మీరు అన్ని రకాల సమస్యలను కూడా దాటుకోగలుగుతారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే తరచుగా అవసరానికి డబ్బులు సర్దుబాటు కాని సందర్భాలు ఎన్నెన్నో ఉంటాయి. పాత రుణాల విషయంగా హామీ నెరవేరలేదు. కొత్త రుణాలు అవసరానికి అందవు. చాలా విచిత్ర స్థితి ఒక్కసారిగా ప్రారంభం అవడంతో మీరు కూడా అయోమయంలో ఉంటారు. మీ దగ్గర డబ్బులు తీసుకున్న వారి సమయానికి తీర్చరు. ఖర్చుల నియంత్రణ వారికి చాలా మంచి కాలం. షేర్ వ్యాపారులకు ఇది చాలా మంచి కాలం. చేయలేకపోగా అనవసర సమయంలో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులైతే సరిగ్గా కాకపోవచ్చు. అందుకోసం చింతించవలసిన అవసరం లేదు. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి అన్ని పనులు కూడా చికాకులు సృష్టించే అవకాశాలు ఉన్నాయి. ఎవరు కూడా సరిగ్గా సహకరించరు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్న వారికి మోసపూరిత వాతావరణం ప్రతి అంశంలోనూ కూడా ఎదురవుతుంది. విద్యార్థులకు చాలా విచిత్ర స్థితి కూడా ఉంటుంది. రాబో 3 సంవత్సరాల పాటు మీరు స్థిర బుద్ధిని బాగా ప్రదర్శించాల్సి ఉంటుంది. రైతుల విషయంలో కృషి సరిగ్గా చేయకపోవడం, తప్పుడు సలహాలు అందడం వంటివి తరచుగా ఉంటూ ఉంటాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి కారణంగా అనేక సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటారు. వీరు మనుషుల మనోభావాలను కూడా సులభంగా చదవగలుగుతారు. ఈ రాశి వారికి అన్య భాషలకు సంబంధించినటువంటి విషయాలు, విదేశీ వ్యవహారాలు కూడా కలిసి వస్తాయండి.
మీనరాశి వారి యొక్క సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి కల కూడా నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా వీరు చాలా విలాసవంతమైన జీవితాన్ని కూడా గడుపుతారు. వీరితో ఉన్నటువంటి అవసరాల కారణంగా బంధువులు, స్నేహితులు దగ్గరైనా అవసరాలు తీరిన తర్వాత కూడా సంబంధాలు అనేవి కొనసాగుతూ ఉంటాయి. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోవచ్చు. ఆర్థిక స్థిరత్వ పోరాటం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొనవచ్చు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా లభిస్తుంది. ఈ రాశివారు వివాదరహితమైనటువంటి జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని అయితే వరిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారి సమయంలో చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశికి చెందిన వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు కూడా పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ సంఖ్యలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఆ రోజున తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే వీరికి చాలా మంచిది. చూసారు కదండి, మీన రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.